Hello guys, welcome to my channel. ఎక్కడ చూసినా ఈ మధ్య కాలంలో క్రైమ్స్ జరుగుతున్నాయి. మరి క్రైమ్స్ జరగడానికి రీజన్స్ ఏంటి అనే టాపిక్ గురించి మనం వీడియోలో డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వచ్చేస్తే, మనం ఎక్కడ చూసినా క్రైమ్స్ జరుగుతూనే ఉన్నాయి. మరి క్రైమ్స్ ఎందుకు జరుగుతున్నాయి, వాటికి గల కారణాలు ఏంటి అనేది చూద్దాము. కుటుంబంలో చిన్న చిన్న సమస్యలు అయి ఉండొచ్చు, లేదా మనం జాబ్ చేసే దగ్గర ప్రెషర్ ఎక్కువ పడి ఉండొచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ ప్రాబ్లం అయి ఉండొచ్చు, లేదా మనం ఒక పెట్టుబడి పెట్టినప్పుడు మనం పెట్టిన పెట్టుబడికి రాబడి రాకపోతే అలాంటి సమయాల్లో ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. మరీ ముఖ్యంగా ఆర్థిక సమస్యల వల్ల, అర్థం లేని ప్రేమ వ్యవహారాల వల్ల, కుటుంబ సమస్యల వల్ల ఇలాంటి క్రైమ్స్ జరుగుతున్నాయి. అసలు ఆర్థిక సమస్యల వల్ల ఎందుకు క్రైమ్స్ జరుగుతున్నాయి అనే టాపిక్ గురించి మనం డిస్కస్ చేద్దాము. ఆర్థిక సమస్యలు అంటే మనం ఒక దగ్గర జాబ్ చేసినప్పుడు బ్యాంక్ లోన్స్ అని, క్రెడిట్ కార్డ్స్ అని ఇలాంటివి యూస్ చేస్తూ ఉంటాము. మనకు వర్క్ దగ్గర ప్రెషర్ ఎక్కువయ్యి జాబ్ మానేసిన తర్వాత ఈ బ్యాంక్ లోన్స్, క్రెడిట్ కార్డ్స్ వీటి వల్ల ఆర్థిక ఒత్తిడికి గురి అయ్యి మానసికంగా మనకు ఒత్తిడి పెరుగుతుంది. మనకు వచ్చే ఆదాయంతో సంబంధం లేకుండా ఖర్చులు పెరిగిపోవడము, ఇలాంటివన్నీ జరుగుతున్నప్పుడు మనకు భయం అనేది పెరుగుతుంది. మానసికంగా ఒత్తిడికి గురవుతాము. మన మీద ఉన్న నమ్మకం కాస్త కోల్పోతాము. నా వల్ల కాదు అనే నెగిటివ్ థాట్స్తో ఉంటాము. వీటికి పరిష్కారం కనిపించకుండా పోయినప్పుడు, మనకి ఎమోషనల్గా ఎవ్వరు సపోర్ట్ లేకపోయినప్పుడు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఆర్థిక సమస్యలు అనేది తాత్కాలికం గైస్. వాటిని మనము క్షుణ్ణంగా పరిశీలించి వాటికి సొల్యూషన్స్ అనేది వెతికితే మనకు ఇలాంటి క్రైమ్స్ చూసే ఛాన్సెస్ కూడా తగ్గిపోతాయి. ఇక అర్థం లేని ప్రేమ వ్యవహారాల వల్ల కూడా ఇలాంటి క్రైమ్స్ జరుగుతున్నాయి. మనకి ప్రేమ అనేది ఒక బలంలాగా మారాలి తప్ప బలహీనతగా అస్సలు ఉండకూడదు. ప్రేమ అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న నమ్మకం. ఇప్పుడున్న కాలంలో ప్రేమని స్వార్థం కోసం మాత్రమే వాడుతున్నారు. ఆలోచన లేకుండా చేసే ప్రేమలకి అర్థం లేకుండా పోతుంది. వయసుతో మనసుతో సంబంధం లేకుండా ప్రేమించుకుంటున్నారు. అలాంటి టైంలో పెద్దలు ప్రేమను ఒప్పుకోలేదు అని, మన ప్రేమని ఎదుటి వాళ్ళు యాక్సెప్ట్ చేయలేదు అని, ప్రేమించిన వాళ్ళు మోసం చేసి వెళ్ళిపోయారు అని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇలాంటి టైంలో ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. మానసిక ఒత్తిడికి గురి అవుతున్నారు, తీవ్ర ఆందోళనకు గురి అవుతున్నారు. మరి మనం జీవించే జీవితంతో పోలిస్తే ప్రేమ అనేది చాలా అంటే చాలా చిన్నది. దానికోసము మన జీవితాన్ని అస్సలు ఆగం చేసుకోవద్దు.
కుటుంబ సమస్యల వల్ల కూడా క్రైమ్లు జరుగుతున్నాయి. కుటుంబం అనేది మనకు ఒక ధైర్యం లాంటిది. కొన్ని సందర్భాలలో అదే కుటుంబం మనకు ఒక భారం లాగా మారుతుంది. కారణం, ఇప్పుడున్న కాలంలో కుటుంబ విభేదాలు కూడా ఎక్కువ తీవ్రంగా అయిపోతున్నాయి. ఆర్థిక ఒత్తిడి కూడా పెరిగిపోతుంది. ఇవన్నీ ఒకేసారి రావడం వల్ల ఒక వ్యక్తి మానసిక ఒత్తిడికి గురి అయ్యి కఠినమైన నిర్ణయాలు తీసుకుంటున్నారు. కుటుంబంలో ఎప్పుడు గొడవలు రావడము, కొట్టుకోవడము అనేది చిన్న చిన్న విషయాలు. అంతేగాని ఈ చిన్న చిన్న విషయాల్ని సాల్వ్ చేసుకోకుండా విడిపోయే వరకు తీసుకురావడం అనేది చాలా మూర్ఖత్వం. ఇంట్లో చిన్న చిన్న గొడవలు అనేది సహజమైనవే. అత్త కోడళ్ళు గొడవ పెట్టుకోవడము, భార్య భర్తలు గొడవ పెట్టుకోవడము, వీటిని నార్మల్గా కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకునే ప్రాబ్లమ్స్ని ఎక్కువ లోతుగా ఆలోచించి తీవ్రమైన నిర్ణయాలు తీసుకునే స్థాయి వరకు వెళ్తుంది. ఇలాంటి గొడవలు వచ్చినప్పుడు కరెక్ట్ అయిన టైంలో నిర్ణయాలు తీసుకోకపోతే ప్రమాదాలు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. కుటుంబంలో ఆస్తుల విషయంలో కానీ వేరే ఏ విషయాలలో కానీ గొడవలు వచ్చినప్పుడు ముందుగా వాటిని కుటుంబంతో కలిసి కూర్చొని మాట్లాడుకొని సాల్వ్ చేసుకోవాలి. అంతేకాని కోపాలు పెంచుకొని వేరే తీవ్రమైన నిర్ణయాలు తీసుకోవడం అనేది అస్సలు కరెక్ట్ అయిన పద్ధతి కాదు. సో గాయ్స్, మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే దానికి సొల్యూషన్ అనేది ఆలోచించాలి. అంతేగాని తొందరపడి ఎలాంటి తీవ్రమైన నిర్ణయాలు అస్సలు తీసుకోవద్దు. మీరు తీసుకునే నిర్ణయం పైనే మీ కుటుంబం ఆధారపడి ఉంటుందని అస్సలు మర్చిపోకండి. అన్నిటికీ సొల్యూషన్ అనేది ఒక్కటే ఉండదు. గాయ్స్, ఈ ఇన్ఫర్మేషన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసేయండి. అలాగే మరెన్నో మోర్ ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కావాలి అంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.